ఇక khammam నగరంలో munneru వాగు ముంపునకు గురైన ప్రాంతాల్లోని ప్రజలకు అధికారులు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. వరద ఉధృతి తగ్గడంతో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
munneru వరద ముంపు బాధితులకైతే ప్రభుత్వం కొంతమేర సహాయం అందిస్తుంది. వాళ్ళకి భోజన సదుపాయంతో పాటు బియ్యం, అలాగే ఆయిల్ ప్యాకెట్, పసుపు, ఉప్పు, అలాగే చింతపండు ఇవన్నీ కూడా అందిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఉల్లిగడ్డలు కూడా అందిస్తున్నారు ప్యాకింగ్లో. ప్రస్తుతం తక్షణ సహాయ నిమిత్తం ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి బ్లాకులందరికీ కూడా అందజేస్తున్నారు. జిల్లాలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల నుంచి అధికారులు పెద్ద ఎత్తున ఇక్కడ తరలివచ్చారు. డివిజన్ల వారీగా కూడా ఒక సర్వే టీములు కూడా ఏర్పాటు చేశారు. ఎవరు ఎక్కువ నష్టపోయారు అనే దానిపై కూడా పూర్తి స్థాయిలో కసరత్తు అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏమేమి ఇస్తున్నారమ్మా?
ఇక్కడ బియ్యం ఇస్తున్నారండి, పప్పు ఇస్తున్నారు, ఆయిల్ ప్యాకెట్, చింతపండు, పసుపు, కారం, ఉల్లిగడ్డలు, వాళ్ళకి నిత్యావసరాలు వండుకోవడానికి ఏమైతే కావాలనో అవి ఇచ్చారండి. అన్నీ
ఎట్లుందమ్మా మరి ప్రస్తుతం పరిస్థితి ఎట్లుంది ఇక్కడ?
ప్రస్తుతం అయితే సార్ ఇక్కడ కట్టుకోవడానికి బట్టలు లేవు, నిద్రపోవటానికి ఇల్లు లేదు, రోడ్డు మీద ఉన్నాం, కొన్ని మంచినీళ్ళు కూడా అందట్లేదు, నిద్ర లేదు, ప్రతి కుటుంబం రోడ్డు మీదనే ఉన్నాం సార్. ఇల్లు లేదు, వాకి లేదు, అన్నీ గొట్టపోయినాయి. ఏడుపు ఒకటి తప్ప ఇంకోటి ఏం లేదు సార్. ఒక అమ్మ అయితే ముసలమ్మని అంబులెన్స్లో తీసుకొని పోతుంటే ఘోరంగా ఏడుపు వచ్చింది సార్. ఘోరమైన పరిస్థితి. రాజీవ్ గృహాలు పాస్, సాయినగర్ కాలనీ, వికలాంగుల కాలనీ, 4th class colony, ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్నాం. మంచినీళ్ళు కూడా లేవు సార్ ఇక్కడ. అందరికీ అన్నీ అందట్లేదు. చీరలు కావాలి సార్, చెద్దర్లు కావాలి, ఎక్కడన్నా పడుకోవడానికైనా రోడ్డు మీద కొంచెం చెద్దర్లు చీరలైనా అందించగలరని ప్రభుత్వాన్ని కోరుచున్నాం సార్.
చెప్పండి అమ్మా, ఎట్లుందమ్మా మరి మీ పరిస్థితి ఇప్పుడు?
మా పరిస్థితి మొత్తం గొట్టకపోయినాయండి, అన్నీ గొట్టకపోయినాయి. బట్టలు, కూలర్లు, ఫ్రిడ్జులు అన్నీ కష్టపడి చేసుకున్న వాళ్ళకు, ఉన్నోళ్ళకి, లేని వాళ్ళకి అన్నీ సాయం చేయమని అడుగుతున్నాం, అందరికీ చేయమని అడుగుతున్నాం మేము. ఏమైనా లేదు మా ఇండ్లల్లో, అసలు ఏమైనా లేదు. ఏడిసి ఏడిసి బట్టలు ఉతికి రాత్రి పడిపోతే 4 మాత్రలు వేసి సూదులు వేసి పై వాళ్ళు చూచారు నన్ను. చూస్తే ఇప్పుడు మళ్ళీ 2 ఏదో ప్యాకెట్ ఇచ్చిన అంటే రండి, మా బ్లాక్లు ఎన్ని బ్లాక్లు ఇచ్చారో చూపిస్తారు రండి. నేను ఏడికైనా కదలే, 3 రోజుల నుంచి ఇక్కడ ఉండి వచ్చి చూసి కలెక్టర్ గారు వాళ్ళు వచ్చి చూసినప్పుడు కూడా పైనుంచి దండం పెట్టి అయ్యా అందరిని కాపాడండి, మాకు ఇంటింటికి ఏదైనా సాయం చేయండి అని నైట్ కూడా చెప్పేసి అక్కడ ఉండి చెప్తుంటే నేనైతే చెప్తే.
మీరు చెప్పండి అమ్మా, అంటే ఎంతమంది ఉంటారు ఇక్కడ ఈ బ్లాక్లో? ఎట్లుందమ్మా పరిస్థితి?
24 మంది అండి, 24 మంది. కానీ ఈ బ్లాక్లో ముట్టింది కూడా ఒక్కటి కూడా లేదు. ఇప్పుడే కనీసం ఒక బియ్యం ఇచ్చారు, కనీసం టిఫిన్ కానీ ఏది కానీ కూడా లేదు. కొంచెం నేను పైన ఉన్నానని వాళ్ళకి అన్నం పెట్టి, అన్నం వండి పెట్టి నా దగ్గర ఉన్నదంతా సాయం చేసిన వాళ్ళకి.
మరి ఎవరు రావట్లేదమ్మా అధికారులు ఇక్కడ?
ఇక్కడికైతే ఎవ్వరు రాలేదండి. ఈ ఫస్ట్ బ్లాక్ మట్టుకు ఎవ్వరు రాలేదండి. కనీసం టిఫిన్ తింటారని కూడా ఒక బిందెడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదండి.
మా బాబు పోయి కొనుక్కొచ్చి ఇచ్చిండండి నీళ్ళు. khammam వెళ్ళి మినరల్ వాటర్ కొనుక్కొచ్చి మా బాబు ఇచ్చాడండి. ఎవరు కూడా కనీసం మాకు సాయం చేయలేదండి.
రైట్, ఇది ప్రస్తుతం అయితే ఇప్పుడు కొంత రైస్ కానీ మిగతా అన్నీ ఇస్తున్నారు తప్ప ఇంతవరకు కూడా తమను పట్టించుకోలేదని ముంపు బాధితులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా ముంపు ఇప్పుడిప్పుడే తగ్గుతుంది, బురద పూర్తిగా ఉంది, ఎవరు కూడా బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ అయితే ఉంది. చెట్లు పడ్డటం కావచ్చు, అలాగే కొన్ని గోడలు పడిపోవటం కావచ్చు జరుగుతుంది. ఇదంతా కూడా క్లీన్ చేయాలంటే చాలా టైం కూడా పట్టే అవకాశం అయితే కనపడుతుంది. నిన్న ఉదయం నుంచి కూడా పూర్తిగా వరద ముంపుకు గురైంది. నిన్న సాయంత్రం వరకు కూడా ఇదంతా కూడా తగ్గడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించినటువంటి అధికారులు అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు తప్ప వాళ్ళని పట్టించుకోవట్లేదని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అయితే కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే వీళ్ళకి కావాల్సిన తక్షణ సౌకర్యం, మంచినీరు సౌకర్యం కల్పించడం కావచ్చు, వాళ్ళకి సంబంధించి పారిశుద్ధ్య లోపం ఉన్నటువంటి ప్రాంతాలు క్లీన్ చేయడం కావచ్చు చేయాలని స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ పరిస్థితి.